నమస్కారం, ప్రజా సమస్యల దర్పణం janagama news కు స్వాగతం. సిద్దిపేట జిల్లాలో ప్రముఖ శైవ క్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయానికి ఆదివారం సందర్భంగా భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా గంగిరేణి చెట్టు వద్ద పట్నాలు వేసి బోనాలతో మల్లికార్జున స్వామికి మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. విచ్చేసిన భక్తులకు ఆలయ అధికారులు సకల ఏర్పాట్లు చేశారు.
అట్లా అది మన పార్కింగ్ దగ్గర అట్లే స్టేట్ రా, మెయిన్ రోడ్ ఎక్కిరా, ట్రాఫిక్ ఉన్నట్టుంది.
నమస్తే రుద్రమన్యమౌతో దేశమే నమః. నమస్తే అస్తు తన్వనే బాహుభ్యాముదతే నమః. యాతైషు శివతమా శివం భగోపతే తనో శివాయ శివాయ.